Praise the lord. ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. అందరు బాగున్నారు కదూ? ప్రతిరోజు ఉదయకాల సమయంలో అనుదిన ఆధ్యాత్మిక ఆహారం అనేటువంటి ఈ వాక్య సందేశాల ద్వారా మీరు బలపరచబడుతున్నారని మేము ఎంతో విశ్వసిస్తూ ఉన్నాం. ఈరోజు కూడా మరొక వాక్య భాగము ద్వారా మీ ముందుకు రావాలని ఆశపడుతూ ఉన్నాను. అందరం కలిసి మీ దగ్గర ఉన్నటువంటి బైబిల్ మనమందరం తెరిచి వాక్యములో నుండి లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వాక్కుని మనం చదువుదాం. నేను చదువుతున్నాను. ముప్పై ఎనిమిదవ వాక్కుని నేను చదువుతున్నాను. వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి అని వాక్యంలో రాయబడి ఉంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా? పశ్చాత్తాపంతో కన్నీరు కార్చిన స్త్రీ. పశ్చాత్తాపం ఏ వ్యక్తిలో అయితే వస్తుందో, పశ్చాత్తాపం కలిగిన మనసు ఎవరికైతే ఉంటుందో, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆ పశ్చాత్తాపంతో కూడినటువంటి దుఃఖం మనసులో వచ్చేస్తుంది. పశ్చాత్తాపం అనేది లేకపోతే ప్రభును మనం ఇష్టపడలేం. అందుకనే ఆ స్త్రీ ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు దగ్గర కన్నీరు కారుస్తూ ఉంది. ఆ కన్నీరు ఎలాంటిదో తెలుసా? పశ్చాత్తాపంతో కూడినటువంటి కన్నీరు. దేవుని వాక్యంలో రాయబడినటువంటి మాట చూస్తున్నా, చదవండి. ఒక మాట చూస్తున్నా, వెనక తట్టు యేసు ప్రభు కూర్చున్నటువంటి విధానం వేరు. ఆమె యేసు ప్రభు వైపు వెళ్లకుండా వెనక తట్టు నుంచి వచ్చి ఆయన పాదాలకు ముద్దు పెట్టినట్టుగా మనం చూసాం. దేవుని వాక్యం ఎంత గొప్పదో చూడండి. ఎందుకు ముద్దు పెట్టగలిసిన అవసరం ఏంటి? ఆమె ఎంతో పాపం చేసి ఉందని వాక్యం చెప్తుంది. ఆమె విస్తారమైన పాపాలన్నీ కడగబడాలనే యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆమె కన్నీరు కారుస్తున్నట్టుగా వాక్యంలో చూస్తున్నాం. ప్రియ దేవుని పిల్లలారా, ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నారు కదూ. ఈరోజు వాక్యం వింటున్న నీ జీవితంలో ఒకవేళ ఏ బాధ నిన్ను కలిచివేస్తుంది, ఏ వేదన నిన్ను కలిచివేస్తుంది, ఈరోజు ఈ వాక్యం వినుట ద్వారా ప్రభువైన యేసు క్రీస్తు నిన్ను విడిచిపెట్టలేదని, ప్రభువైన యేసు క్రీస్తు నీతోనే ఉన్నాడని గనక నువ్వు భావించగలిగితే, ఈరోజు నువ్వు విశ్వాసంతో ప్రభు దగ్గర నువ్వు అడగగలిగితే ప్రభు నీతోనే ఉన్నాడు, నిన్ను బలపరుస్తున్నాడని నువ్వు నమ్మగలుగుతావు. ఎందుకో తెలుసా? మన ప్రభు ఆత్మదేవుడుగా నీ పక్షమున ఉన్నాడని నువ్వు గ్రహించగలగాలి. ఆ స్త్రీ యేసు ప్రభు ఉన్న కాలంలో యేసు ప్రభు ఉన్న కాలంలో ఆయన ఒక ఇంట ఉన్నాడని తెలిసి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళింది. ప్రియ దేవుని పిల్లలారా, మనము యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలి, అనగా దేవుని మందిరానికి వెళ్ళాలి. దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు, దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మన బాధ, మన కష్టం, మన వేదన అంతా ప్రభు విని మన కన్నిటిని దేవాతి దేవుడు నాట్యంగా మార్చగలడని మనం వాక్యం ద్వారా మనం వింటున్నాం. చూడండి, పాపిగా ఉన్న ఆ స్త్రీ తన పాపాలన్నీ కడుక్కోవటానికి యేసు ప్రభు దగ్గరకు వచ్చి కన్నీరు కారుస్తూ ఉంది.
ఆ కన్నీరు ఆగట్లేదు. కన్నీటితో పాదాలు కడిగిందని బైబిల్ చెప్తుందండి. ఎంత దుఃఖము, ఎంత వేదన, ఎంత బాధ ఉంటే అంత కన్నీరు, అంటే పాదాలు కడిగేటన్ని కన్నీళ్లు కార్చగలిగింది. అందుకనే ఆ కన్నీటితో ఎప్పుడైతే యేసయ్య పాదాలు కడిగిందో, ఇంకా చెప్పాలంటే విరిగి నలిగిన హృదయముతో యేసయ్య పాదాలు కడగగలిగింది. ప్రియ దేవుని పిల్లలారా, ఈ ఉదయకాల సమయంలో కన్నీరు కార్చకపోతే మనము దేవుని దగ్గర నుంచి దీవెనలు పొందుకోలేమండి. నీ ప్రార్థనలో మోకరించినప్పుడు, నువ్వు ప్రార్థనలో ఉన్నప్పుడు కనీసం ఒక్క కన్నీటి బొట్టైనా సరే నువ్వు కార్చగలిగితే నా దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. చూడండి, ఆమె కన్నీటితో అంట యేసు ప్రభు పాదాలు కడిగింది, అంతే కదా. ఆయన దగ్గర, యేసు ప్రభు దగ్గర ఎప్పుడైనా సరే యేసు ప్రభు దగ్గరికి మనం వచ్చామంటే, దేవాలయంలోకి మనం వచ్చామంటే ఖచ్చితంగా మన రహస్య పాపాలన్నీ ప్రభు దగ్గర ఒప్పుకోగలగాలి. అలాగే ఈ స్త్రీ కూడా యేసు ప్రభు దగ్గర తన రహస్య పాపాలన్నీ ఒప్పుకోగలిగింది. అందుకనే దేవుడు ఆమె పాపాలన్నీ క్షమించాడని బైబిల్లో రాయబడిందండి. ఆమె దుఃఖం ఎలాంటిదో తెలుసా? దైవ చిత్తానుసారమైన దుఃఖమని వాక్యంలో రాయబడిందండి. ఆమె దుఃఖం ఎలాంటిదో తెలుసా? విరిగి నలిగిన హృదయముతో దుఃఖపడుతూ ఉందండి. ఆమె దుఃఖం ఎలాంటిదో తెలుసా? పాపమును బట్టి, ఆమె చేసిన పాపాన్ని బట్టి పశ్చాత్తాపంతో దుఃఖపడుతూ ఉంది. ఇంకా చెప్పాలంటే ఆమె దుఃఖం పాపమును బట్టి పశ్చాత్తాపడుతున్నప్పుడు ఎంత వేదనండి. యేసు ప్రభు నా పాపాన్ని కడుగుతాడని ఆమె హృదయముతో, పూర్ణ హృదయంతో విశ్వసించింది కనుక ఆమె పాపాలు క్షమించటానికి ప్రభు ఇష్టపడి ఉన్నాడు. మరి ఎందుకు ఆలస్యం? ఒకవేళ మనం అదే స్థితిలో ఉంటూ ఇంకా దేవుని నమ్ముకున్న తర్వాత కూడా, యేసయ్యలో ఉన్న తర్వాత కూడా ఇంకా పాపం చేస్తూ ఉంటే, ఈరోజు ఈ పాపాత్మురాలైన స్త్రీ ఎలాగనైతే యేసయ్య పాదాలు కన్నీటితో కలిగి కడిగిందో ఆ రీతిగానే నువ్వు నువ్వు దేవుని చిత్తములో ఉంటూ దేవుని మందిరంలో యేసయ్య సన్నిధిలో కన్నీరు కార్చి ప్రభు దగ్గర కనుక నువ్వు పశ్చాత్తాపడగలిగితే నా ప్రభు అయిన యేసయ్య తప్పకుండా నీ జీవితంలో కూడా ఒక మేలు చేస్తాడని నేను విశ్వసిస్తూ ఉన్నాను. దేవుని సేవకుడిగా నేను ఒక మాట అయితే చెప్పగలను, ఎవరైతే కన్నీరు కార్చి ప్రార్థన చేస్తారో తప్పకుండా వారి పక్షమున దేవుడు వెంట ఉంటాడు, వారి బాధలన్నిటిని తీసేస్తాడు, వారి కన్నీటిని నాట్యంగా మారుస్తాడు. చూడండి, ఆ స్త్రీ కన్నీటిని దేవుడు నాట్యంగా మార్చినాడు. బైబిల్లో మనం చూసాం కదా, ఆమె పాదాలు కడిగిందంటే ఎంతగా ఏడ్చిందో ఒకసారి మీరు ఆలోచించేయండి. కొంతమంది ఉంటారు స్త్రీలు, ప్రార్థనలో మోకరిస్తాం కానీ ఒక్క కన్నీటి బొట్టు కూడా కార్చలేని పరిస్థితి. కన్నీరు కార్చకపోతే కష్టాలు పోవు బిడ్డ.
ఖచ్చితంగా మనం ప్రార్థనలో మోకరించినప్పుడు కన్నీరు కార్చగలిగితే నా దేవుడైన యేసయ్య ఇదిగో ఆ పాపాత్మురాలు స్త్రీ జీవితంలో చేసిన గొప్ప కార్యాన్ని మీ జీవితంలో చేస్తానని నేను రూఢిగా నమ్ముతున్నాను. మీరు కూడా అలాగే నమ్మితే ఎందుకు ఆలస్యం? ఈరోజే ఈ క్షణమే నువ్వు ఉన్న స్థలంలోనే మోకరించు, ప్రభుకు ప్రార్థన చేయి. తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని నా దేవుడు నిండారులుగా దీవించి మీ పాపాలన్నీ కడిగివేసి పశ్చాత్తాపడినప్పుడు ప్రభు ఖచ్చితంగా మీ కుటుంబాల్లో గొప్ప మేలులు చేసి మిమ్మలను ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.